సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
కనుమ పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా తల్లి.
ఇక్కడైతే కనుమ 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 అలవాటు చేశారు. మీరు మమ్మల్ని కనుము అని కరెక్ట్ చేశారు.
అవునమ్మా, కనుము సరైనటువంటి పదం. చిన్నతనం నుంచి మేము విన్నది, నేను గ్రంథాల్లో చూసింది, నిఘంటువులో చెక్ చేసింది, నాకు కనుముగానే కనపడింది.
అసలు అర్థం ఏంటమ్మా?
కనుము అంటే కూడా వీళ్ళు కనుమాకేమో చూడు అని అర్థంట, కనుమా అని. కనుము అంటే కూడా అదే అర్థం. కానీ చాలా పండగలకి అలాంటి ప్రత్యేకమైనటువంటి అర్థం కూడా ఏమీ లేదు. కనుము అంటే సంక్రాంతి తరువాత వచ్చేటటువంటి రోజు అని మాత్రమే మనకి నిఘంటువుల్లో కనపడుతుంది, అంతే. కనుమకి చాలా ప్రాధాన్యం ఉందమ్మా. ఎందుకు అంటే మనది వ్యావసాయిక దేశం, ప్రతిసారి చెప్పుకుంటూనే ఉండాలి. ఏ పండగ గురించి మాట్లాడుకున్నా మొట్టమొదటి చెప్పేది అదే.
ప్రౌడ్గా.
ప్రతి పండగకి వ్యవసాయంతో సంబంధం ఉంది.
ఎస్.
ఎందుకంటే మనం కడుపు నిండా తింటున్నాము అంటే వ్యవసాయం వల్లనే తింటున్నాం. పరిశ్రమల వల్ల మరేమైనా రావచ్చేమో కానీ కడుపు నిండాలి అంటే తప్పనిసరిగా పంటలు పండాలి. అందుకని పంటలకి ప్రాధాన్యం ఇచ్చుకుంటాం. ఎప్పటి నుంచి ఏరువాక పున్నమితో మొదలుపెట్టి ఇప్పటిదాకా వరుసగా రాత్రింబగళ్ళు ఇక్కడ ప్రాంతంలో ఆరుగాలం అనే పదం వాడుతూ ఉంటారు. అంటే ఆరు ఋతువుల్లోనూ అని అన్నమాట అర్థం. అట్లా కష్టపడి కష్టపడి పంట తీసుకొచ్చాక విశ్రాంతి తీసుకుంటారు. మన సంప్రదాయంలో మనకి ఉన్నటువంటి చాలా పెద్ద విశేషం ఏమిటంటే మనుషులకి ఎంత ప్రాధాన్యం ఉందో జంతువులకి వస్తువులకి కూడా అంతటి ప్రాధాన్యం ఇస్తాం.
<laughs> ఇస్తాం.
ఇవ్వాలమ్మా, తప్పనిసరిగా ఇవ్వాలి.
అవును, కరెక్టే.
ఇప్పుడు పాడు పెన్ను సరిగ్గా రాయలేదు పరీక్షల్లో అని అంటూ ఉంటారు పిల్లలు.
అంటే నాకు
పెన్ను పాడేమిటి, ఇది మంచి పెన్నురా బాగా రాసుకోమంటాం.
మరే
అంటే ఏంటి అర్థం? వాటిల్లో కూడా ఒక శక్తి ఉంది, అవి బాగుంటేనే మనం బాగా చేయగలం.
మరే
కనుక మనం ఇంత కష్టపడి పంటలు ఇంటికొచ్చాయని ఆనందంగా సంతోషంగా పండగ చేసుకుంటూ ఉంటే, మనం ఈ పండగ చేసుకోవడానికి కారణమైనటువంటి వ్యవసాయానికి సహకరించేటటువంటి పాలేర్లు, రైతులు, తరువాత పశువులు, బళ్ళు, నాగళ్ళు, వీటన్నిటిని కూడా పూజించే రోజు కనుమ పండుగ.
అవునమ్మా.
మరి పశువులకి చక్కగా స్నానాలు చేయించేసి రంగులు వేసి చాలా బాగా ఆ రోజు వాటిని అందంగా అలంకరిస్తారు.
గ్రాటిట్యూడ్ అలంకరిస్తాం.
మనకేనా, వాటికి మాత్రం వినోదాలు అక్కర్లేదా అని వాటికి కూడా పోటీలు పెడతారు.
గొర్రెలు పెంచేవాళ్ళు గొర్రె పందాలు, ఎడ్లని పెంచేవాళ్ళు ఎడ్ల పరుగు పందాలు, ఎడ్ల బండి పందాలు ఇప్పటికి కూడా అక్కడక్కడ మనకు కనపడుతున్నాయి. చాలా తక్కువ అనుకోండి.
కోళ్ల పందాలు.
అసలు ఎడ్లని వాడేదే వ్యవసాయంలో తగ్గిపోయింది మనకి.
అమ్మ.
గో సంపద తగ్గిపోయింది, అందులోనూ ఎడ్లు ఇంకా తగ్గిపోయినాయి. అందువల్ల చాలా తక్కువ. కానీ ఎడ్ల పందాలు. తర్వాత వ్యవసాయం అంటే ఒక ఆవులును పొలము ధాన్యమే కాదు కదా, వాటికి సంబంధించి గొర్రెల్ని పెంచేవాళ్ళు, మేకల్ని పెంచేవాళ్ళు ఉన్నారు, కోళ్ళని పెంచేవాళ్ళు ఉన్నారు.
అమ్మ.
ఇవన్నీ కూడా వ్యవసాయంలో భాగాలే కనుక కోళ్ళకి పందాలు పెడతారు. తర్వాత గొర్రెలకి పందాలు ఉంటాయి. ఆ తర్వాత వీటన్నిటికి కూడా పందాలు ఉంటాయి, ఎడ్లకి పందాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా ఉరికే పందాలైనా వాటిని చక్కగా పోషించటం, ఆ పందానికి వాడేటటువంటి ఎద్దుని కొంతకాలం ఏ పని చేయించరమ్మా, చక్కగా పోషిస్తారు, చాలా బాగా మేపి దానికి యజమానుడు ఉంటాడు కదా, వాడు ఎట్లా చెప్తే అట్లా వినేటట్టుగా దాన్ని సిద్ధం చేస్తారు.
రెస్ట్ ఇచ్చి మంచిగా మేపి దానికి రెడీ చేస్తారు.
అట్లాగే గొర్రెలు అంతే, కోళ్ళు అంతే, వీటన్నిటిని కూడా అలా. అంటే జంతువులకి కూడా ఒక వినోదం, ఒక క్రీడ, ఒక ఆనందం ఉంటాయని గుర్తించిన గొప్ప సంస్కృతి మనది. వాటిని పూజిస్తాం. పోనీ జంతువులేనా, ఆఖరికి అక్కడ ఉన్నటువంటి నాగళ్ళు, బళ్ళు, వాటికి కూడా పసుపులు అవి పూచి బొట్టు పెట్టి పూలదండలు వేస్తారు. ఇప్పుడు మరి నాగళ్ళు బళ్ళు రెండూ లేవు. ఇప్పుడున్నవి ఏమిటి? ట్రాక్టర్లు.
ట్రాక్టర్స్.
ట్రాక్టర్లను కూడా కడిగి దానికి కూడా పసుపు కుంకాలు పెట్టి దండలు వేసి, పూలదండలు వేసి వాటికి కూడా హారతులు ఇస్తారు. అంటే ప్రతి దాంట్లోనూ దైవాన్ని చూడడం అనేటటువంటిది బొమ్మల కొలువులోనేమో బొమ్మల రూపంలో పెట్టి చూస్తున్నాం, అన్నింటినీ పెడుతున్నాం, వాటన్నిటికీ కూడా హారతిస్తాం, నివేదన చేస్తాం.
అవునమ్మా.
అంటే ఒక ట్రాక్టర్ బొమ్మ పెడితే దాన్ని కూడా దేవుడిగా భావించినట్టేగా దానికి హారతిస్తే.
అంతేగా.
అట్లాగే ఫిజికల్గా అక్కడ బొమ్మగా పెట్టిందే కాక ఇక్కడ నిజంగా పనిచేసే దానిగా పెట్టి దీనికి కూడా హారతిస్తాం.
హార్ట్ఫుల్ గ్రాటిట్యూడ్నెస్ అమ్మా, అది లేకపోతే
అంతే కదా. వాటికి కూడా పూజ అంటేనే కృతజ్ఞతను చూపించడం.
అమ్మా.
అలాగే ఇంట్లో ఉన్న బళ్ళు అంటే 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, వీటన్నిటికీ కూడా పూజ చేసే పద్ధతి ఉంది. ఇది ఒక ప్రత్యేకంగా ఇట్లా చేయడమే కాదమ్మా, ఇప్పుడు కనపడటం లేదు కానీ ఇళ్లల్లో పనిచేసేటటువంటి పాలేర్లు ఉండే, పొలం పనులు చేసేవాళ్ళు, వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ఇంట్లోనే వేడి నీళ్ళు ఇచ్చి తలంటి పోసుకోమని కొత్త బట్టలు ఇచ్చి భోజనం మాత్రం వాళ్ళ ఇంట్లో తినమని పంపించేవాళ్ళు. ఎందుకంటే ఇళ్లల్లో అందరూ మాంసాహారం తినరు కదా, కనుమనాడు మాంసాహారం తినడం అన్నది చాలా మందికి ఉండేటటువంటి అలవాటు కనుక మీ ఇళ్లల్లో తినండి.
మరి
రోజు ఇక్కడే తింటారు, ఆ రోజు మాత్రం.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎక్కువ లేదు అది. ఎందుకంటే మీరు సంక్రాంతి నాడే పండగ చేసుకోగలిగింది, మేమెందుకు చేసుకోకూడదని వాళ్ళు కూడా సంక్రాంతి నాడు చేసుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఈ తలంటికి వేడి నీళ్ళు ఇవ్వడం, కొత్త బట్టలు ఇవ్వడం అనేటటువంటి ఒక చిన్న వేడుకని మిస్ అవుతున్నాం అన్న సంగతి మర్చిపోయారు.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో సమానత్వం హక్కులు అని పెట్టినప్పుడు చిన్న చిన్న నైసిటీస్ మిస్ అవుతాం, చిన్న చిన్నవి.
హ్మ్. మిస్ అవును. ఎగ్జాక్ట్‌లీ అమ్మ. హ్మ్.
సరే, ఇది అది రెండు రావు, అది కావాలంటే అది ఉంటుంది, ఇది కావాలంటే ఇది ఉంటుంది, ఏదో ఒకటి అనుభవించడం ఇలా ఉంటాయి.
మరి. హ్మ్.
ఇంతే కాదమ్మా, ఈ రోజున చాలా ప్రాంతాలలో, అంటే మనకి అలవాటు తక్కువ కానీ తమిళనాడు ప్రాంతంలో అయితే ఇంటి ఆడపడుచులు వచ్చి పొద్దున్నే లేచి ఊరి చివర చెరువు, నది, కాలవ లాంటివి ఉంటే అక్కడికి ఇంట్లో వండినటువంటి అన్నాలు పట్టుకెళ్ళి పెద్ద పెద్ద ఇంతంత ముద్దలు చేసి అక్కడ పక్షులకు పెట్టొస్తారు.
హ్మ్. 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 ఓహ్!
ఇంటికొచ్చి స్నానాలు చేస్తారు. అప్పుడు చేస్తే అంటే పుట్టింటికి మేలు కలగాలని చేస్తారు.
హుహు.
అందువల్ల అన్నదమ్ములు వాళ్ళకి బట్టలు పెడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే అన్నదమ్ముల శ్రేయస్సు వాళ్ళు కాంక్షించారు కదా, అట్లా అన్నమాట.
మరి. యెస్.
ఇది చాలా ప్రధానంగా తమిళ ప్రాంతంలో బాగా అలవాటు ఉండేది.
హ్మ్.
మన వాళ్ళు కూడా పక్షులకి ఆహారాలు వేయడం, అంతెందుకు ఈ పొలానికి వెళ్ళి వస్తూ వస్తూ వరి కంకులు తెస్తారు, తెచ్చి వాటిని చాలా అందమైన కుచ్చులుగా అల్లుతారు.
హ్మ్.
ఆ అల్లి గుమ్మం ముందు పెడతారు.
అవునమ్మా.
ఒక్క పిచ్చుకొచ్చి తినేడుతూ ఉంటుంది, ఒక పిచ్చుకొచ్చి తినేడుతూ ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది.
పిచ్చుక ఆ! హ్మ్.
ఈ విధంగా జంతువులని, అంటే మన ఇంట్లో పెంచి పోషించే జంతువులే కాకుండా మామూలుగా ఉండేటటువంటి పక్షుల్ని వాటిని ఆదరించటం అన్నది మనకి మన సంస్కృతిలో భాగం.
హ్మ్. పక్షులు, జంతువులు. హ్మ్.
ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో, తెలుగు రాష్ట్రాల్లోనే దేవాలయంలో కనుమనాడు ధ్వజస్తంభం దగ్గర వరి కంకులు కట్టి అదొక పెద్ద వేడుకగా చేస్తారు.
హ్మ్. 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 ఓహ్!
అంటే పక్షులు వచ్చి తిని పెడతాయని.
మరి.
ఈ విధంగా ప్రకృతిని, ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వాటిని, జంతువుల్ని, పక్షుల్ని, వస్తువులని, వీటన్నిటినీ కూడా పూజించేటటువంటి రోజు ఈ కనుమ పండగ. ఇది ప్రతి చోట మనకు కనపడుతుందమ్మా.
హ్మ్.
మనకి సంక్రాంతి ప్రధానమైన పండగ గనక సంక్రాంతి నాడు చేస్తున్నాం. మరి దీపావళి ప్రధానమైన పండగ చేసుకునే మహారాష్ట్ర ప్రాంతం ఉంది.
హ్మ్.
తెలంగాణ ప్రాంతంలో కూడా కొంత ప్రాంతానికి దీపావళి ప్రధానం.
దసరా, దివాళీ. హ్మ్.
మరి ఆ తర్వాత రోజు పశువుల పండగ చేస్తారుగా, సదర్ అన్న పేరుతో చేస్తారు.
హ్మ్. అవునమ్మా.
అంటే మన సంస్కృతిలోనే ఉంది.
హ్మ్.
ఏది ప్రధానమైన పండగగా మనం చేసుకుంటామో దాంట్లో ఒకరోజు ప్రత్యేకంగా మనకి కడుపు నిండా తిండి తినడానికి సహకరించిన జంతువులకి కృతజ్ఞత చూపించటం.
హ్మ్.
ఎంత అద్భుతమైనటువంటి సంస్కృతి.
అమ్మ, ఇప్పుడు మీ ద్వారా మనమంతా ఒక చిన్న హెచ్చరిక కూడా ఇవ్వాలి పెద్దలకి, చిన్నలకి, అందరికీ కూడా. లాస్ట్ టైమ్ ఆ చైనా మాంజా వల్ల పతంగులు అవి ఇప్పుడు ఈ వారం రోజుల నుంచే స్టార్ట్ చేస్తా ఉంటారు పిల్లలు కూడా. అండ్ కరెంట్ షాక్ కొట్టి ఆ పతంగ దారం చాలా షార్ప్ ఉండడం వల్ల నెక్ దగ్గర చేతులు, వేళ్ళు, కాళ్ళు, చేతులు, కళ్ళు పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి పెద్దల పర్యవేక్షణలో పిల్లలు అసలు మేడపైకి ఎక్కడం కూడా చాలా కేర్ తీసుకోవాలి అని ఒకసారి మీ వైపు నుంచి చెప్పండి.
అమ్మ, ఈ పతంగ్ అంటే నిజానికి సూర్యుడు అని అర్థం. సూర్యుడికి సంకేతంగా పతంగులు ఎగరేస్తాం. ఏమిటంటే దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణంలోకి సూర్యుడు ప్రవేశించాడు అనడానికి సూర్యగమనానికని. దీనికి సంబంధించి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాల దగ్గర ఆ ఎగరవేసినటువంటి గాలిపటం, పతంగుని గాలిపటం అని కూడా అంటారు.
అవును.
ఈ గాలిపటం తోక ఉందే, ఆ తోక తల ఉంటాయి. వాటి డైరెక్షన్ బట్టి ఈ సంవత్సరం వాతావరణం ఎట్లా ఉంటుందో కనిపెడతారు. అలాంటిది ఉంది. అన్ని చోట్ల కాదు, ఇప్పుడు ఇక్కడ నిలబడి ఇక్కడ చేస్తే కాదు, కొన్ని ప్రదేశాలు ఉన్నాయి దానికి ప్రత్యేకం.
మరి అదే స్పెసిఫికేషన్.
ప్రతి గ్రామానికి ప్రతి ప్రాంతానికి ఉంటాయి ఇట్లా. దేశం మొత్తం మీద ఒకటే అని కాదు. ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకోండి, పాత బస్తీలో ఏదో ఒక ప్రదేశం ఉంది, ఇంకో చోట ఇంకో ప్రదేశం ఉంటుంది.
అదే.
అట్లా దానికోసం మొదలుపెట్టింది అందరూ చేస్తూ ఉంటారు. అయితే ఈ గాలిపటాలు మామూలు తాడుతో వేస్తే బాగానే ఉంటుంది, కానీ మాంజా అని వాడతారమ్మా. సీసపు పొడి బాగా గమ్ము పెట్టి దారానికి పెడతారు. చేత్తో మనం ఇట్లా అంటే వేలు టక్కుని తెగుతుంది.
తెగిపోతుంది.
అట్లాంటిది చూడకుండా తాపత్రయపడి పెడుతూ ఉంటే కంఠం తెగిపడినటువంటి వాళ్ళు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కరెంటు తీగలకు తగిలి అక్కడ ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆడుకోండి, చక్కగా గాలిపటాలు ఎగరేసుకోండి, కానీ ముందు వెనక చూసుకోండి. గాలిపటం కన్నా జీవితం చాలా విలువైంది. వీలైనంత వరకు చిన్నపిల్లలు ఎగరేస్తున్నప్పుడు పెద్దవాళ్ళు పక్కన ఉండండి. వాళ్ళు మరొక చోట ఆడుకుంటూ, వీళ్ళు వేరే చోట ఆడుకుంటూ మొత్తం అంతా అయోమయం, హంగామా, హడావిడి చేయకుండా జాగ్రత్తగా ఉంటేనే చాలా బాగుంటుంది.
ఎస్.
ఇంకా కనుమకు సంబంధించి చెప్పాలంటే కనుమనాడు కాకైనా కదలదంటారు,
ఎందుకో?
కనుమనాడు మినుము తినాలంటారు, కనుమనాడు కాకైనా మునుగుతుందంటారు.
ఓ.
అంటే అప్పటిదాకా అలిసిపోయి అలిసిపోయి ఉంటారు. భోగి అయిపోయింది, పండగ అయిపోయింది, కనుమ ఇంకా విశ్రాంతి. ఎందుకు కదలరు? ఎందుకంటే పూర్వం ప్రయాణాలన్నీ బళ్ళ మీద ఉండేవి. మరి పాలేరుకి బండి నడిపేవాడికి సెలవు ఇచ్చాం, ఇవాళ మనం వెళ్తే వెళ్ళకపోతే ఎట్లా ఉంటుంది?
వాళ్ళు.
పండగ మర్నాడు పేపర్ రాసి చూసారా మనకి న్యూస్ పేపరు, అట్లా అనమాట.
అవునమ్మా. <laughs> సో కనుమ రోజు మినుములు కంపల్సరీ తినాలమ్మా.
మినుము తినాలంటారు. ఎందుకంటే పితృదేవతలకు సంబంధించినటువంటి మనం తినే ధాన్యం మినుము కదా, ఆ రోజు తినాలని. మాంసాహారం తినేవాళ్ళు మాత్రం తప్పనిసరిగా కనుమనాడు మాంసాహారం తింటారు. మినుము మాంసాహారంతో సమానం. శాకాహారులైనటువంటి వాళ్ళకి శరీరానికి కావలసినంత మాంసకృత్తులు కావాలి అంటే మినుమే తినాలి.
So rich in protein.
అందుకని ఇంకా రాబోయే కాలం శీతాకాలం అయిపోయింది, ఎండలు రాబోతూ ఉన్నాయి, శరీరానికి శక్తి అవసరం అవుతుంది, తప్పనిసరిగా మీరు మినుము తినండి అని చెప్పేటటువంటిది.
ఇక్కడితో కనుమ అయిపోయింది. మరి ముక్కనుమ సంగతి?
అంటే కనుముకి ఎక్స్ట్రా కలిసిందనమాట ముక్కనుము.
హ్మ్. <chuckles>
ఈ కనుమ నాడు ఏమీ చెయ్యరనుకున్నాం కదా, అయిపోయింది. ముక్కనుమ ఏమైందంటే ఉత్తరాయణం మొదలైంది.
హ్మ్.
ఉత్తరాయణం సంక్రాంతి నాడు మొదలైంది, మర్నాడు కనుమ. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చేసిన తర్వాత, అంటే పితృదేవత ఆరాధనలు అవన్నీ అయిపోతాయి కదా, ఆ తర్వాత ముక్కనుమ నాడు, ఇంకా ముక్కనుమ నాడు ఉత్తరాయణం వచ్చింది గనక శుభకార్యాలన్నీ మొదలు పెట్టుకోవచ్చు అని చెప్తారు.
ఓ.
అందుకని వ్రతాలు మొదలు పెట్టుకునేవాళ్ళు, ఏవైనా పూజలు అవి ప్రారంభించుకునేవాళ్ళు, ఉత్తరాయణం వచ్చాక చేద్దాం అనుకునేవాళ్ళు ఈ రోజు మొదలు పెడతారు. దీన్ని కూడా పండుగలో భాగంగానే భావించటం ఉంది. ఈనాడు కూడా ఇంకా బొమ్మలు ఉంటే ఈ రోజు కూడా హారతిచ్చి ముక్కనుమ అయ్యాకే తీస్తారు. ఈ రోజు కూడా ఇంట్లో పండగ వాతావరణమే ఉంటుంది. ముఖ్యంగా పూర్వకాలం సావిత్రి గౌరీదేవి వ్రతం అని చేసేవారు. 16 రోజులు చేయాలి అది.
అమ్మా.
ఆ వ్రతం మొదలుపెట్టే తప్పనిసరిగా ముక్కనుమ నాడే మొదలుపెట్టేవారు.
ఓ.
16 ఏళ్ళు చేసేవాళ్ళు అది. గ్రామానంతా కలిసికట్టుగా చేయాలి, విడివిడిగా చేయకూడదు.
హ్మ్. ఓహ్! 16 ఏళ్ల పాటు.
ఆ గ్రామంలో ఎంతమంది ఎవరింట్లో ఇప్పుడు ఎవరు ఎక్కువ సంవత్సరాలు చేస్తుంటారో వాళ్ళ ఇంట్లో చేయాలి అందరూ వచ్చి.
హుహు.
కొత్తగా చేసేవాళ్ళు.
హ్మ్.
అంటే గ్రామంలో ఐకమత్యం తీసుకురావడానికి ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయో చూసారా?
మరే. హ్మ్.
అందులోనూ వీళ్ళంతా ఊరేగింపుగా కుమ్మరి ఇంటికెళ్ళి బొమ్మ తెచ్చుకుని వస్తారు. ఆ వెళ్ళేటప్పుడు ఏం చేస్తారో తెలుసా?
హ్మ్. అమ్మ.
ఆ కుమ్మరికి బట్టలు పట్టుకెళ్ళి స్వయం పాకం ఇచ్చి అతన్ని గౌరవించి తీసుకొస్తారు.
హుహు. హ్మ్.
అంటే అన్ని వృత్తుల వారిని గౌరవించి అన్ని వృత్తులకి సమప్రాధాన్యం ఇచ్చి వాళ్ళని తక్కువ చేయడం కాదు. మీ ఇంటికి నేను మేళతాళాలతో వస్తాను, అమ్మవారి బొమ్మ ఇస్తావు గనక, నువ్వు ఇచ్చినందుకు నిన్ను నేను ఒక బ్రాహ్మణుడికి ఏ రకంగా బట్టలు ఇచ్చి గౌరవంగా చూస్తాను, తాంబూలం ఇచ్చి అట్లా నిన్ను కూడా గౌరవంగా చూస్తానని తెస్తారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఒక్కొక్క పండగలోనమ్మా ఒక్కొక్క విశేషం చూస్తే మన సంస్కృతి అందరికీ ఎటువంటి ప్రాధాన్యం ఇచ్చింది, ఎంత గొప్పగా ఉన్నది అని మనకి తెలియకుండా హాఫ్ నాలెడ్జ్ అంటూ ఉంటారే, దాంతో ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి, ఇలా సమాజంలో భేదాలు ఉన్నాయి అవి ఉన్నాయి ఇవన్నీ మాట్లాడతారు.
హ్మ్.
తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నారు, ఏం చేస్తాం
ముందు చూపుగా ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఇదంతా ప్రీ ప్లాన్డ్‌గా.
ఇవన్నీను. మరి కుమ్మరిని ఇవాళ ప్రత్యేకంగా గౌరవించాలి, అయిందా?
మరే. అదే కదమ్మా!
ఇంకా ఆ రోజు ఆయన మహారాజు.
మరే.
<chuckles> అట్లా ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క వృత్తికి అంతటి ప్రాధాన్యం ఇచ్చారమ్మా.
యెస్. సో 3, 4 రోజుల పండగగా చేసుకున్నాం. అన్ని విషయాలు తెలుసుకున్నాం. ముందుగానే ప్రిపేర్ అయి ఉన్నాం అనుకోండి. ఏది తూచా తప్పకుండా ఆనందంగా, అది కూడా పిల్లలు మధ్య ప్రశ్నిస్తున్నారమ్మా. వాళ్ళకి సమాధానం చెప్తూ, ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ మన సంస్కృతి సంప్రదాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే అవకాశం కదమ్మా!
అంతేనమ్మా. ఎందుకంటే ఇవి మన సంస్కృతి అన్నది ఏదైతే ఉందో ఇది చాలా కొన్ని వేల సంవత్సరాలుగా ఉండి టైం టెస్టెడ్ అంటారు. అంటే కాలం పరీక్షించి ఇది బాగుంది అన్నది కొనసాగించి బాగుండదు అన్నదాన్ని పక్కకు పెట్టింది.
యెస్.
అందువల్ల దీనివల్ల మేలే తప్ప హాని ఎక్కడా ఉండదు.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. చాలా సంతోషం అమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.